హాయ్ అండి, ఈరోజు మనం క్రిస్పీ ఫ్లఫీ ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. కొంచెం రుచిగా కొత్తగా ఎలాగో తెలుసుకుందాం. ముందు ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. 2 కోడిగుడ్లని గిన్నెలోనికి బీట్ చేసుకుందాం. దీనిలోనికి మనం ముందుగా కొంచెం ఉప్పు వేసుకుందాం, కారం వేసుకుందాం, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని దీన్ని ఫైన్గా ఒక స్పూన్తో కానీ మరి వేరే చిన్న గిన్నె గరిటతో కానీ బీట్ చేసుకుందాం. బీట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ముందుగా పాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని దానిలోనికి ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. వేసుకొని దానిలోనికి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని వేసుకొని దోరగా మంచి బంగారు రంగు వచ్చేలాగా వీటిని వేయించుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేయించుకున్న వెంటనే మంట స్లోలోనికి సిమ్లోనికి టర్న్ చేసేయండి. టర్న్ చేసేసి దానిలోనికి ముందుగా బీట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ యోక్ని చక్కగా పైన ఈ విధంగా పరిచేయండి. పరిచేసి ఇప్పుడు ఈ మంట చిన్న మంట మీదే ఉంచి దీన్ని ఒక 2-3 మినిట్స్ జాగ్రత్తగా దీన్ని ఉడికించేయాలండి. ఇలా ఉడికించేసామనుకోండి మనకి చక్కగా రుచికరమైన ఎటువంటి నీసు వాసన లేనటువంటి ఫ్లఫీ ఆమ్లెట్ మనకి రెడీ అయిపోద్ది. ఒకవేళ మంట ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి మాడిపోద్ది, మధ్యలో ఉడకదు, నీసు కంపు వచ్చేస్తుంది. అందుకని ముందుగానే జాగ్రత్తగా ఆమ్లెట్ని మనం వేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. రెండో వైపుకి తిప్పుకోవాలంటే కొంచెం 4 వైపులా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు దీని పక్కకి తిప్పుకోవాలి. మరి ముఖ్యంగా మీకు నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా thanks అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. చూసారా, పక్క తిప్పేసి ఇది ఎంతో మరి కలర్ఫుల్గా ఉంది, బాగుంది. పప్పులోనికి, కూరలోనికి, సాంబార్లో దేనిలోకి వేసి తినచ్చు. మందులోనికి అయితే మరి చాలా చక్కగా ఉంటుంది. మరి ఆమ్లెట్ మీద ఆమ్లెట్ ఒక ముక్క కూడా వదలకుండా అందరూ తినేస్తారు. చిన్నపిల్లలు అయితే మరి ఇష్టంగా ఆమ్లెట్ కావాలని అడిగి మరి తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి మరి. Thank you.